గాక, స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవుడా, పరిశుద్ధాత్మదేవుడా నీకే స్తోత్రాలు. ఉదయకాల వేళ తండ్రి అయ్యా మీ నామాన్ని కనపరుస్తున్నాం తండ్రి, మీ నామాన్ని హెచ్చిస్తుంటున్నాం నా ప్రభువానికి స్తోత్రాలు. అద్వితీయుడా స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, బలవంతుడా స్తోత్రాలు, త్రియేక దేవానికి స్తోత్రాలు, నిత్యము కోకొల్ల దూతలతో కొనియాడబడుచుంటున్న మా దేవానికి స్తోత్రాలు తండ్రి, ప్రేమ పూర్ణుడానికి స్తోత్రాలయ్యా. అయ్యా అద్వితీయుడు నా ప్రభువా, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, భూమి ఆకాశంలో కలగజేసిన మా ప్రియ పరలోకపు తండ్రి నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Glory to Jesus Lord, hallelujah. కర్తావే స్తోత్రం, కర్తావే స్తోత్రం, కర్తావే స్తోత్రం, కర్తావే స్తోత్రం, కర్తావే స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు. Heavenly Father, praise you Lord. Hallelujah, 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 hallelujah. శుభవేళలో నీ మోమును చూచి అర్పించేదను నన్ను, ఆరాధన స్తుతి స్తోత్రములు తండ్రి నీకేనయ్యా. శుభవేళలో నీ మోమును చూచి అర్పించేదను నన్ను, ఆరాధన స్తుతి స్తోత్రములు తండ్రి నీకేనయ్యా, నా తండ్రి నీకేనయ్యా. ఆరాధన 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 నా ప్రియ యేసునకే, మనుజావ ప్రభువునకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన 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 యేసప్పా నీకేనయ్యా ఆరాధన నా దైవమా, నా ప్రియ యేసునకే, ప్రణుజావ ప్రభువునకే, నా ప్రియ యేసునకే, మనుజావ ప్రభువునకే. శుభవేళలో నీ మోమును చూచి అర్పించేదను నన్ను. ఆరాధన స్తుతి స్తోత్రములు తండ్రి నీకేనయ్యా, నా తండ్రి నీకేనయ్యా. ఆరాధన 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 నా యేసువ, నా ప్రియ యేసునకే, మనుజావ ప్రభువునకే. ప్రతిరోజును ప్రతి నిమిషమును నీ తలంపులతో నింపబడాలి. ప్రతిరోజును ప్రతి సమయమును నీ తలంపులతో నింపబడాలి. నా దేశ అంచులెల్లా నీ నామమున్ ప్రకటించాలి. నా దేశ అంచులెల్లా నీ నామమున్ ప్రకటించాలి. ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన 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 నా దైవమా, నా ప్రియ యేసునకే, మనుజావ ప్రభువునకే.
Good morning everyone, praise the Lord. దేవదేవుని నామానికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల వేళ దేవుని సన్నిధానంలో ఈ విధంగా మరొక మారు ఈ లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాను. జస్ట్ ఒక బ్రీఫ్గా ఒక వర్డ్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ ఉదయకాల వేళ మరి ఒక లైవ్లోనికి వచ్చిన్నాను. దేవాతి దేవుడు ఆయన అద్భుతమైన కృప, అద్భుతమైన సహాయము ద్వారా ఆయన మరొక దినాన్ని మన జీవితాల్లో ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి ఆయన నామము ఘనపరచబడును గాక, ఆయన నామమే హెచ్చింపబడును గాక, ఆయన నామము కొనియాడబడును గాక. సియోనులో నుండి ఆ తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆయన శ్రేష్టమైన వాక్కులతో మనందరినీ కూడా ఇంకను బలపరచును గాక. ఆయన అపారమైన దీవెన ఆశీర్వాదాలు మెండుగా మన మీద, మన కుటుంబాల మీద ఆయన కలగ చేయును గాక. మన ఆయుష్ను పొడిగిస్తున్న తండ్రి ఆయన మన జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు ఆయన జరిగించును గాక. రైట్, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఉదయకాల వేళ వచ్చి ఉన్నాను. ఒక్కసారి మనం గమనిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఒక అద్భుతమైన మాట, చాలాసార్లు చాలాసార్లు మనకందరికీ సుపరిచితమైన ఈ యొక్క లేఖన మాటను మనమందరం కూడా ఒక్కసారి ఆ ధ్యానం చేద్దాం పరిశుద్ధ గ్రంథంలో నుండి. Thank you so much. లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి దేవదేవుని నామము ఘనపరచబడును గాక. Amen. Hallelujah, hallelujah. Glory to Jesus Lord. Hallelujah. Thank you Jesus, thank you Father, praise you Lord. Hallelujah, hallelujah. స్తోత్రము కలుగును గాక, స్తోత్రము కలుగును గాక. Hallelujah, hallelujah. Thank you Jesus. యెషయా గ్రంథం అరవయో అధ్యాయంలో నుంచి ఒక మాట మనమందరం కూడా గమనించినట్లయితే ఇక్కడ దేవుడు ఒక చక్కటి మాట ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మరలా మరలా ఆయన ఒక మాట మనకు ఆయన వినిపిస్తున్నాడు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన అపారమైన ఆ వెలుగు ఖచ్చితంగా అది మనకు ప్రకాశింపచేయబడుతుంది. ఇక్కడ ఒక్కసారి గమనించండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల వేళ ఎవరైతే ఈ యొక్క లైవ్ను వీక్షిస్తున్నారో ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకోండి. యేసు నామంలో ఈ యొక్క వాగ్దానము దేవదేవుడు మీ అందరి పట్ల అది నెరవేర్చును గాక. ఆయన దీవెన, ఈ యొక్క వెలుగు వచ్చి ఉన్నది అని ఆయన ప్రకాశము చేత మీరందరూ కూడా నడిపించబడుదురు గాక. ముఖ్యంగా ఈ లోకాన్ని మనం జయించాలంటే ఖచ్చితంగా ఆయన వెలుగు మనకు కావాలి, ఆయన బలము కావాలి, ఆయన ప్రభావము కావాలి, ఆయన శక్తి కావాలి. దేవుడు అంటున్నాడు, ఆయన మన చీకటి, మనలో ఉన్న సమస్త చీకటిని ఆయన తొలగించి ఇదిగో ఆయన వెలుగు మన మీద ప్రకాశింపజేయబడుతుందని ఇక్కడ అంటున్నాడు కదా. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును. దేవునికి స్తోత్రము కలుగును గాక.
ఆయన ఆ తండ్రి ఆయన మనకు నిత్యమైన వెలుగుగా ఉండును. ఈ వెలుగు ఎవరో కాదు, ఆ దేవదేవుని యొక్క వెలుగు, ఆయన ఆయన ప్రకాశము మన మీద ఉంటుంది. సో అప్పుడు మనం ఎలాంటి చీకటి కార్యాలు చేయడానికి కానీ, ఎలాంటి తప్పిదంలో పడిపో పోకుండా ఉండడానికి కానీ, ఆయన నీతిని అనుసరించడానికి కానీ, ఆయనను వెంబడించడానికి కానీ ఖచ్చితంగా ఆ వెలుగు మనకి ఎంతగానో తోడుగా నీడగా ఉంటుంది. మా వెలుగు చూడండి, వెలుగున్నప్పుడే మనం నడవగలం, వెలుగున్నప్పుడే మన ఆత్మీయ జీవితం చక్కగా కొనసాగుతుంది. సో అలాగా వెలుగు, ఆ వెలుగును దేవుడు ఎందుకు మనకు ప్రకాశింపచేస్తున్నాడయ్యా అంటే మనం ముందుకు ఫార్వర్డ్ అవ్వడానికి, ఓకేనా, ఆగిపోవడానికి కాదు. ఖచ్చితంగా మన జీవితాలను ఆయన వర్ధిల్లింప చేయబోతున్నాడు, ఆయన అద్భుత రీతిలో నడిపించబోతున్నాడు. ఆయన సహాయం అలనాడు మరి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఉండి అలనాడు ఆ యొక్క మరి ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించిన తండ్రిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనలను కూడా ఆ తండ్రి నడిపించబోతున్నాడు, మనకు కూడా ఆయన సహాయము ఆయన అనుగ్రహించబోతున్నాడు. ఇక్కడ ఆయన ప్రకటించిన రీతినే ఇక మీదట ఇక మీదట చిన్న బ్రీఫ్గా ఈ వర్డ్ చూసుకొని మనం త్వరగా ఈ యొక్క లైవ్ని మనం క్లోజ్ చేసుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను రిసీవ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకసారి చూడండి, నీకు వెలిగించుటకు చంద్రుడు ఇకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును, నీ సూర్యుడు ఇంకను హస్తమించడు, నీ చంద్రుడు ఇంకను క్షీణించడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ఇదిగో ఈ మాట అందరూ కూడా తీసుకోండి, నీ దుఃఖ దినములు సమాప్తములగును. హల్లెలూయా. ఆయన వెలుగు మనలోనికి ఎందుకు ఆయన ప్రకాశింప చేస్తున్నాడయ్యా అంటే మన దుఃఖ దినములు సమాప్తములు చేయడానికి. ఇప్పటి వరకు మనం పడిన ప్రతి బాధను చూసిన తండ్రి, ఇప్పటి వరకు మనం వెళ్తున్న ప్రతి పరిస్థితిని చూసిన తండ్రి, ఆయన అద్భుతమైన కార్యాలు, ఆయన ఉన్నతమైన కార్యాలు మన పట్ల జరిగించడానికి, ఆయన మన దుఃఖ దినములు సమాప్తములు చేయడానికి, సంతోషకరమైన దీవెనలు, సంతోషకరమైన రోజులను ఆయన మనకు ప్రసాదింప చేయడానికి ఆయన వెలుగు మన మీద ప్రకాశింప చేస్తున్నాడు. సో మొదట చెప్పిన రీతిగా ఒకటే, ఆయన మన పాపములు, మన శాపములు ఆ విధంగా సమస్తము మనలో ఉన్న చీకటిని తొలగించడానికైతే, రెండవదిగా ఆయన మన దుఃఖ దినములు సమాప్తములు చేయడానికి, ఎవరైతే మరి అప్పుల విషయమై కావచ్చు, అనారోగ్య విషయమై కావచ్చు, మరి కుటుంబాల్లో ఉన్న పరిస్థితుల విషయమై కావచ్చు, ఎవరైతే బలహీనమైపోయి ఉన్నారో, ఎవరైతే ఆ విధంగా మరి విడవబడిన ఆ పరిస్థితుల్లో దేవుడు ఆయన కృప, ఆయన దయ ఖచ్చితంగా ఆయన మన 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 జీవితాల్లో చేయబోతున్నాడు. ఇదిగో అనారోగ్యపరమైన ప్రతిదీ కూడా ఆ దేవుడు గొప్ప బ్రేక్ త్రూ ఆయన మనకి ఇవ్వడానికి సమర్థుడే. సో అదే మాట ఇక్కడ మన జ్ఞాపకం చేస్తున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములైనవి అని మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా ఎవరు కూడా అధైర్యపడొద్దు, దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఐజక్ గారు ఖచ్చితంగా దేవుడు ఆయన స్వస్థతను మీకు ఇస్తాడు. ఆయన పొందిన దెబ్బల చేత మాత్రమే మీకు స్వస్థత.
యెహోవా రాఫా అని మన దేవునికి అనేక రకాలైనటువంటి నామములు కలిగిన తండ్రి, ఆయనకు పెట్టబడిన ఒక పేరు యెహోవా రాఫా. ఆయన స్వస్థపరచగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన అద్భుతములు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. యెహోవా ఈరే, ఆయన ప్రతిదీ ప్రొవైడ్ చేయడానికి ఆయన సమర్థుడైనటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మన మన అవసరతల నిమిత్తం, మన మన అక్కరల నిమిత్తం ఆయన కలుగజేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ ఈరోజు మళ్ళీ నైట్ మనకు టెన్కి లైవ్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా లైవ్లో జాయిన్ అవ్వాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. ఇదే ఉదయకాల వేళ జస్ట్ ఈ యొక్క మాటను మీరందరూ కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. ఆయన వెలుగు, యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనంలో చెప్పిన విధంగా ఆయన వెలుగు మన మీద, మన కుటుంబాల మీద అది ప్రకాశము చేయబడుతుంది. ఆయన వెలుగు మన మీదికి వచ్చి ఉంది. సో ఇంకా మనలో ఏ మాత్రము కూడా గట్టిగా దేవుని కొరకు నిలబడండి. ఉదయమైన, సాయంత్రమైన, మధ్యాహ్నమైన ఆయన వాక్కులు జవదాటకుండా, ఆయన మాట జవదాటకుండా, నేను ప్రత్యేకింపబడిన బిడ్డను, ప్రత్యేకింపబడిన దానను అన్నట్లుగా ఆయన కొరకు నిలబడండి. ఖచ్చితంగా దేవుని యొక్క కృప ఆయన మన మన జీవితాల్లో కార్యము చేయబోతున్నాడు. ఆయన అపారమైన దీవెనలు మన మీద కుమ్మరించబోతున్నాడు. ఆయనకు నమ్మ ఆయన చెప్పాడు కదా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని. సో ఆయన దగ్గర మన నమ్మకత్వాన్ని సంపాదిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల దగ్గర కాదు మన నమ్మకత్వం, మనుషుల దగ్గర కాదు. మనుషులు మనల్ని మనకి మనం ఇస్తున్న కొద్ది పొగుడుతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే మనం ఇవ్వడం ఆపేస్తామో అప్పుడు ఖచ్చితంగా మనకు వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో మనుషులు కాదు, మన దేవుని వైపు మీరు చూసినప్పుడు ఆయన మిమ్మల్ని సిగ్గుపరచడు, ఆయన మిమ్మల్ని అవమానపరచడు. ఆయన వైపు చూడగా వారి ముఖములకు వెలుగు కలిగెను అంటున్నారు. దేవుని వైపు నువ్వు ఎప్పుడైతే చూస్తావో ఖచ్చితంగా నీ ముఖము వెలిగింపబడుతుంది. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావో అక్కడ చూడండి, ఆయన అంటాడు, అదే కీర్తనలో అంటాడు, సో నీ ముఖములు ఎన్నటికి కూడా లజ్జింపక పోవును అని మాట్లాడతాడు. ఆయన వైపు చూసినప్పుడు మనకు సిగ్గు కలగదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల వైపు చూసామనుకోండి, ఫెయిల్ అయిపోయామనుకోండి, మనకు సిగ్గు, అవమానం. అర్థమవుతుందా? చేస్తానని కొన్నిసార్లు మాట తప్పే వాళ్ళు ఉంటారు, ఇస్తానని కొన్నిసార్లు మాట తప్పే వాళ్ళు ఉంటారు. మనుషుల మీద పెట్టుకునే ఆశ కన్నా కూడా దేవుని మీద మీరు ఆశ పెట్టుకోండి. ఆయన ఖచ్చితంగా మన ఆశ గల ప్రాణంను తృప్తిపరుస్తాడు. ఎందుకంటే మనం వర్ధిల్లుట అది మన తండ్రి చిత్తమైంది, మనం దీవించబడుట అది మన తండ్రి చిత్తమైంది, మనం స్వస్థత పొందుకొనుట అది మన తండ్రి చిత్తమైంది, మనం ఉన్నతమైన కార్యాలు చేయుట, బలమైన కార్యాలు చేయుట అది మన తండ్రి చిత్తమైంది. కేవలం విశ్వసించుట ద్వారా, కేవలం నమ్మడము ద్వారా, కేవలం వాక్యానుసారమైన జీవితాన్ని మనం కలిగి ఉండడము ద్వారా ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు ఆయన మనం సారీ ఆయన మన మధ్యలో చేస్తున్నాడు. ఆయన మన జీవితాలను వాడుకోబోతున్నాడు. ఆయన మన పరిస్థితులను వాడుకోబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మండి, ఖచ్చితంగా నమ్మండి. ఉన్నతమైన కార్యాలు ఆయన జరిగించబోతున్నాడు. ఉన్నతమైన బలమైన కార్యాలు చేయబోతున్నాడు. సో ఈ లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Thank you Jesus. Glory to Jesus Lord. Amen. Hallelujah, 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 hallelujah. So ఖచ్చితంగా మీ యొక్క జీవితాలను బట్టి దేవుడు ఆయన ఘనపరచబోతున్నాడు. సో ఖచ్చితంగా నేను ఒక చిన్న ప్రార్థన చేసి నేను ఈ లైవ్ని క్లోజ్ చేస్తాను. Thank you so much. లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. Is there anybody first time? ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నైట్ మనకు టెన్కి బలమైన ప్రార్థనలు మనం చేయబోతున్నాం. మీ అవసరతలు ఏ అయినా, మీ అక్కర్లు ఏవైనా ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఈరోజు రాత్రికాల వేళ మనకు పది గంటలకి ఖచ్చితంగా అందరూ కూడా ప్రిపేర్ అయ్యి మీ యొక్క పనులను చక్కగా ముగించుకొని పది గంటలకు మీరు అందరూ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఆయన కృప, ఆయన దీవెన, ఆయన సహాయం మెండుగా నా తండ్రి మనకు కలగ చేయును గాక. God bless you. ఈరోజు మరి ఎవరెవరైతే పనుల నిమిత్తం బయటికి వెళ్తున్నారో I will pray for you. Just చిన్న ప్రార్థన చేసి నేను క్లోజ్ చేస్తాను. మహాపరిశుద్ధుడా, దేవదేవ, సర్వోన్నతుడా, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావంలో తెలియజేస్తున్నాము నాయన. అయ్యా, ఈ దినాన్ని మరొక అయ్యా దినాన్ని మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు వందనాలు. ఈ యొక్క లైవ్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో నా ప్రభా, నీ దాసునిగా దీవిస్తున్నాను. ఈరోజు నా ప్రభా, ఇదిగో స్కూళ్ళ నిమిత్తము అయ్యా మరి కావచ్చు, అయ్యా మరి కాలేజెస్ నిమిత్తము కావచ్చు, నా ప్రభు ఆఫీసెస్ నిమిత్తము కావచ్చు నాయన. అదేవిధంగా ప్రభు ఇదిగో పనుల నిమిత్తం, చేతి పనుల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తము నాయన, ఎవరు ఏ పని నిమిత్తం అయితే బయటికి వెళ్తున్నారో వారిని క్షేమంగా తండ్రి తీసుకెళ్ళండి నాయన. మరలా వారు క్షేమంగా వచ్చుటకు కృపను అనుగ్రహించండి. వారు చేస్తున్న ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి నాయన. అయ్యా సైకిల్ మొదలుకొని ప్రభా ఫ్లైట్ వరకు నాయన, ఎవరు ఏ జర్నీస్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభా వారికి కాపుదలని దాసునిగా మాట్లాడుతున్నాను నాయన. అయ్యా నీ రాకపోకలు అందు నీ దేవుడైన యెహోవా నీకు కాపుదలగా ఉండును అన్న వాగ్దానం యేసు నామంలో ప్రతి ఒక్కరి కొరకు అయ్యా నేను మాట్లాడుతున్నాను. బలపరచండి నాయన, ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయండి నాయన. ఇక్కడ దినేష్ అన్న సహోదరుడు ప్రభువా, అయ్యా తన ఆరోగ్యం కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములోనే ఇదిగో నడినెత్తి మొదలుకొని అరిపాదముల వరకు మీ రక్తము ప్రోక్షింపబడును గాక. అయ్యా మీ వాక్కు బయలుదేరి ఆ కుమారుని జీవితంలో, ఆ శరీరంలో ఉన్న అయ్యా ప్రతి బలహీనత మీద అయ్యా గొప్ప అయ్యా స్వస్థత కలుగును గాక నా ప్రభా. విడుదల దయచేయండి, మంచి ఆరోగ్యాన్ని ఆ కుమారునికి మీరు దయచేయండి నాయన.
అయ్యా పెరాలసిస్ స్ట్రోక్తో అయ్యా అయ్యా మరి ఇరవై ఆరు సంవత్సరాల తండ్రి ప్రభు ఆ కుమారుడు అయ్యా మీరు బలపరచండి నాయన. అయ్యా అద్భుతము చేయండి. ఐజాక్ని అయ్యా మీరు ముట్టి తాకి స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తంతో మీరు ముట్టి తాకి స్వస్థపరచు నాయన, బలపరచు నాయన. హల్లెలూయా. మీ బలమైన అగ్ని కంచె ఆ కుమారుని మీద మీరు వేయండి నాయన, ఆదరించి ఆశీర్వదించండి నాయన. ముఖ్యంగా ఈ దినమంతా కూడా మీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. వారి పనులలో, వారి వ్యాపారాల్లో, వారి ఉద్యోగాల్లో, వారి చదువులలో అన్ని వేళలా తండ్రి మీరు తోడుగా నీడగా ఉండి నడిపింపచేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తూ త్వరలో రానయున్న యేసయ్య అతి పరిశుద్ధ నామం పేరట ఈ కొద్ది మనవులు అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen. Thank you so much. ప్రియ దేవుని బిడ్డలారా, లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక లైవ్లోనికి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ ద్వారా మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి తెలియచేయండి. అండ్ రాత్రికాల వేళ మనము బలమైన ప్రార్థనలు చేయబోతున్నాం. మీ అందరి కోసం మీ ప్రార్థన ఎలాంటిదైనా మీ సమస్యలు పెంచుకోకండి, ఆ సమస్యలు మాతో పంచుకోండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ రాత్రికాల వేళ ఈరోజు మనకి లైవ్ ఆ టెన్ గం టెన్ పది గంటలకి, ఓకే, టెన్ ఓ క్లాక్ ఖచ్చితంగా అందరూ కూడా జాయిన్ అవ్వండి. రాత్రికాల వేళ మీ యొక్క పనులను ముగించుకొని చక్కగా దేవుని సన్నిధానంలో గడుపుదాం. దేవుని విషయాల కొరకే కనిపెట్టి ప్రార్థన చేద్దాం. సో సమస్యలు పెంచుకోకుండా ఖచ్చితంగా పంచుకోండి, అది ఎలాంటి సమస్య అయినా అండ్ ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. Right, thank you so much. ఈరోజు దేవుడు మీ చేస్తున్న పనులలో, ప్రయత్నాలలో మీ యొక్క అద్భుత రీతిలో ఆయన తోడు నీడ, ఆయన సహాయం మెండుగా మీకు మీ కుటుంబాలకు కలగజేసి ఉన్నతమైన కార్యాలు మీ అందరి పక్షాన జరిగించునుగాక. May the Lord bless you. దేవుడు ఆయన సహాయం మీకు తోడుగా నీడగా వచ్చునుగాక. ఆయన దక్షిణ హస్తం మీకు తోడుగా నీడగా వచ్చునుగాక. Say amen. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆమెన్ అని ప్రకటించండి. వెళ్తున్న పనులు దేవునికి అప్పచెప్పి చిన్న ప్రార్థన చేసుకుని మనసులో బయలుదేరండి. బయటికి వెళ్తున్నప్పుడు తండ్రి ఈరోజు వెళ్తున్న పనిలో నాకు జయాన్ని ప్రసాదింపజేయమని, అది పనులైనా వ్యాపారాలైనా ఉద్యోగాలైనా ఏదైనప్పటికీ సో ఖచ్చితంగా అలా మీరు వెళ్ళండి. Thank you so much. God bless you all. See you everyone. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం మరి లైవ్లో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. పది గంటలకి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వాల్సిందిగా ప్రేమపూర్వక తెలియచేస్తున్నాను. Right, God bless you. Praise the Lord.